వచ్చి ఇక్కడ ప్రదర్శనకు వచ్చిన రైతు సోదరులకు, పాత్రికేయ మిత్రులకు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, అనుకున్న మేర పోయిన సంవత్సరం ఈ సంవత్సరం ఇంకా ఘనంగా నిర్వహించాలనుకున్నాం. కొద్దిగా నా పర్సనల్ కారణాల వల్ల దాని మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోయాను, క్షమించాలి. వచ్చే సంవత్సరం ఇంకా ఘనంగా ఈ కార్యక్రమ నిర్వహణకు ముందు నుంచే ఏర్పాట్లు చేసుకుని ముందుకు పోదాం. ఈ పల్నాడులో పుట్టిన ప్రతి వ్యక్తి కూడా ఒక గొప్ప చరిత్ర కలిగిన వ్యక్తి. ఈ పల్నాడు ప్రాంతం మరి పదమూడవ శతాబ్దంలోనే మనకు ఒక చరిత్ర ఉంది. మనం చరిత్రహీనులం కాదు, చరిత్ర సృష్టించిన వ్యక్తులం అని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. పదమూడవ శతాబ్దంలో ఒక గొప్ప సంస్కరణలు, అన్ని వర్గాల వారికి ఆలయ ప్రవేశం కల్పించిన ఘనత పల్నాడు చరిత్ర. అన్ని వర్గాలతో పాటు సహపంక్తి భోజనాన్ని ఏర్పాటు చేసుకున్న చరిత్ర మనది. ఆ రోజే ఆనాటి బ్రహ్మనాయుడు గారు తన విశాలమైన దృక్పథంతో పల్నాడు ప్రజల మధ్య ఈ మంచి బీజాలని నాటే ప్రయత్నం చేశారు. మనం కారంపూడి తిరునాళ్ళని నిర్వహించుకుంటున్నాం. దీని ప్రత్యేకత మీ అందరికీ తెలియంది కాదు. ప్రపంచంలో రెండే చోట్ల, ఒకటి గ్రీస్ దేశంలో, ఒకటి భారతదేశంలో. మన కారంపూడిలో వీరులకు ఘన నివాళులు అర్పిస్తూ వాళ్ళని స్మరించుకుంటూ అనాదిగా ఈ తిరునాళ్ళని జరుపుకుంటున్న విషయం మీ అందరికీ తెలిసిన విషయం. ఈ కార్యక్రమ నిర్వాహకులకు మరియు దాతలకు, ఎడ్ల పందాలు ప్రైజ్ మనీ దాతలకు, వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్న నిర్వాహకులకు, అన్నదాత అన్నదానం చేస్తున్న నిర్వాహకులకు, ఇక్కడికి విచ్చేసిన సోదర సోదరీమణులకు, రైతు సోదరులకు, ఆ తర్వాత దా సంస్కృతిని కంటిన్యూ చేయడంలో తర్వాతి తరాల వారు విఫలమయ్యారు. కాబట్టి సోదరులరా, ప్రతి పల్నాడు వాసి గర్వించదగ్గ విషయం పల్నాడులో పుట్టి ఉండటమే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎక్కడికి పోయినా నేను ఎక్కడ అంటే నాది పల్నాడు అని చెప్పి మనం గర్వంగా చెప్పుకోవచ్చు. అంతటి గొప్ప చరిత్రని అందించిన మహానుభావులకి, వీరులకి నివాళులు అర్పించుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. పల్నాడు ప్రాంతం కక్షలు కార్పణ్యాలే కాదు, సామాజిక కోణం, సమాజంలో ఉన్న రుగ్మతలు పాల్గొనడానికి ఏనాడో ప్రయత్నం చేసిన విషయం ఈ ప్రపంచానికి తెలియజెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పల్నాడు అంటే ఫ్యాక్షన్ అడ్డా అనుకుంటారు చాలా మంది, కానీ ఇది ఒక సాంస్కృతిక నిలయం. ఎన్నో పురాతనమైన దేవాలయాలు. మనం నాగార్జున సాగర్ ప్రాంతంలో ఆచార్య నాగార్జునుడు, గౌతమ బుద్ధుడు నడయాడిన నేల ఇది. అలాగే చెన్నకేశవుడు పదమూడవ శతాబ్దంలో చెన్నకేశవుని ఆలయాన్ని పునరుద్ధరించడం జరిగింది. అలాగే సత్రశాల, మరి వీరుల గుడి, నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారు ఎంతో గొప్ప వ్యక్తులు మన పల్నాడు నేలని సందర్భంగా తెలియజేస్తూ ఈ పల్నాడు ప్రాంతం అభివృద్ధి క్రమంలో నడవాలి. నిరక్షరాస్య నుంచి ఇప్పుడిప్పుడే బయటపడుతున్న పల్నాడు భవిష్యత్తులో కొన్ని అద్భుతాలను సృష్టిస్తుంది. మీ అందరి సహకారంతో పల్నాడుని అభివృద్ధి క్రమంలో అభివృద్ధి క్రమంలో నిలపడానికి నా వంతు ప్రయత్నాన్ని నేను చేస్తున్నాను. దానికి మీ అందరి సహకారం అవసరం. అలాగే గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు మనకి అన్ని విధాలుగా అండదండగా ఉంటూ ఈ పల్నాడు అభివృద్ధికి సహకరిస్తున్న వారికి సభాపూర్వకంగా ధన్యవాదాలు.
మన ప్రియతమ ముఖ్యమంత్రి మరి పల్నాడు అంటే మరి గడిచిన సంవత్సరంన్నర కాలంలో మనకి అనేక విషయాలుగా చేదోడు వాదోడుగా ఉంటూ ఈ ప్రాంతంలో ప్రశాంతతను మీరు కాపాడండి, అభివృద్ధిని నేను తీసుకొని వస్తానని చెప్పేసి మరి అభివృద్ధి పదంలో పల్నాడు నేను నడిపిస్తున్న ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులకు అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులకు మరి ఈ సభాపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు.